ఏం చేస్తారు బిట్టు?
వినాయకునికి గుడి చేస్తున్నాం.
వినాయకుని గుడి చేస్తారా? మీరే చేస్తారా కష్టపడి? అరే. గలీజ్ మాటలు మాట్లాడుతున్నా.
అరే, నాలుగు కలర్ సేమ్, నాలుగు కలర్లు సేమ్ ఉన్నాయి కదా రే.
కట్టదీరి, కట్టదీరి.
నాలుగు కలర్ సేమ్ ఉన్నాయి అన్నారు కదా రే, రా.
అరే, వెనకకి లావున కట్టదీరి.
నాలుగు కలర్లు సేమ్ ఉన్నాయి అన్నారు రా.
గణేష్ పండుగ ఎప్పుడు బిట్టు?
7th.
ఆ?
September 7th.
September 7th? అయితే మీరే చేసుకుంటారు అంతా? గుడి చేస్తారు ఇప్పుడు? ఎంతమందిరా మీరు మొత్తం? ఐదుగురా? వాళ్ళేరు మరి, వాళ్ళు ఏం చేస్తారు ఆడ?
పుష్కరేణి మీరు.
ఆ?
పుష్కరేణి మీరు. ఏ కర్రీ?
ఎందుకురా అది? రైట్, చెప్పు ఎందుకు?
కర్ర గట్టిగా.
ఆ?
వాళ్ళు ఏమో చేస్తున్నారు ఇంకా.
అయ్యో, ఇది సరిపోతుంది. ఇది సరిపోతుంది. అయ్యో, అరే.
మీరు కష్టపడి గుడి చేస్తారని వీడియో తీస్తున్నారా?
అరే, ఈడికే రా.
యూట్యూబ్లో పెడతా, అందరు చూస్తారు. అందరు చూస్తారు. పని చేయాలి ఫటాఫట్, అందరు ఓన్ పని ఆడ చేసుకోవాలి.
నువ్వు కొడితే గిరగిర తిరుగుతాం మనం.
అరే, చిన్న ఎందుకు రా? ఇవి అంత పెద్ద స్టేజ్ ఎందుకు నీకు?
ఇదేద్దామా, ఇది?
అరే, దొడ్డు కర్ర ఉంది, వద్దు. మీద పడుతుంది. ఏ, మీద మా సన్నగా వానకి ఎగిరిపోతుంది.
అది గది పెట్టు, గది పెట్టు. అది ఇంకా జర సన్నం ఉంది. అది పెట్టు, అది పెట్టు.
వెనకాల చిన్న
ఏ, గది కాదు, గది కాదు, గది, అది. అది ఇంకా జర సన్నం ఉన్నది దీనికన్నా. ఇది బాగా దొడ్డు ఉంది, ఆగది. మెల్లగా నా మీద వేసేది.
పర్వాలేదు.
మటన్ చిన్న, మరీ చిన్నగా అయితే తీసుకోరా. మటన్ మరీ చిన్నగా అయితే.
అరే కొంచెం ఫస్ట్ మట్ట వేయర్రా.
ఏ, మట్టి ఉంది కదా ఆల్రెడీ.
అరే బిల్లక వాళ్ళు.
ఏయ్.
పనికి మాట మాట మాట.
వీడియో రికార్డ్ అవుతుంది, గలీజ్ మాటలు మాట్లాడకుర్రి. మంచిగా మంచిగా వర్క్ చేసుకోర్రి, పని చేసుకోర్రి మంచిగా.
ఫస్ట్ ఆగు.
ఏ అట్లా కాదు. ఎట్లా వస్తుండ్రా?
ఇట్లా ఇలా పట్టుకొని.
లావటి ఇద్దరు లావట్టుర్రి, అందరు లావటి కొద్ది కొద్దిగా పోయిర్రి పక్కకు.
ఏ కట్టతో తోముండ్రా ఎండాకాలం.
ఆ మనిషికి ఇంత గట్ల పోయిర్రి, ఆ మనిషికి ఇంత గట్ల పోయిర్రి.
అది కాదు.
నువ్వు గుద్దుతున్నావు, ఏ నువ్వు గుద్దుతున్నావు, అది అట్లా గుద్దద్దు. మనిషికింత కొంచెం చేతులతో వేయర్రి. అట్లా కాదు.
నువ్వు జనం బిడ్డ, నువ్వు రాకు.
మీరు మనిషికింత చేయితోటి వేయర్రి అందులో.
అవునా, చేతితో.
చేయితోటి మనిషికింత తీసేయరి, తర్వాత వేయర్రి.
దెబ్బలు తింటావు.
ఏయ్, ఏం చేస్తున్నారా మీకు? అట్లా లేదు, వాళ్ళు పని చేసుకుంటారు కష్టపడి పాపం.
ఏ జరుగు. ఏ లేపే.
లేపురి, మనిషికింత లేపిపోయి అందులో కాబట్టి ఒక పక్కకు.
పొట్టి పాడుకో.
ఇద్దరు ఇద్దరు పట్టుర్రా, ఇద్దరు పట్టుర్రి, ఇద్దరు ముగ్గురు.
లేపుర్రా, ఏం చేస్తున్నావు? అరే రబ్బని పట్టుకుంటారు అది. పట్టుకోరా, రబ్బా, రబ్బా, రా. ఏ రబ్బా, నువ్వు లాగు. మీరు ఆగురి. సరే, లేపురా.
అది సిమెంట్ బాగా బరువు ఉంటుంది.
అమ్మో, చాలా బరువు.
అట్లా పోయిర్రి, చేతులతో పోయిర్రి కొద్ది కొద్దిగా సగం దాకా చేతులతో పోయి తర్వాత కాలైనాక.
అది కూడా వేయరా కొంచెం.
ఏ గిడు ఒక్క చేతితో ఎత్తలేం రా మెంటల్. అరే రెండు రెండు చేతులతో పోయిరా అని ఇంకొని వేయమనా, వాని వేయమను.
అరే ఇప్పుడే. ఏ, నీకేం తెలుసు? ఏం కాలేదు. వదిలే.
పడుతుంది పడుతుంది, ఇప్పుడే ఇప్పుడే వదిలేదు.
ఆ కట్ట పడితే ఆగుతా, ఆరా,
ఏం అరే ఏం బాధరా మీకు ఇంత బాధ?
వినాయకుడు బాధ.
ఆ?
వినాయకుడు బాధ.
ఏంది?
వినాయకుడు బాధ.
వినాయకుడు బాధ.
ఖచ్చితంగా పెట్టాల్సిందే.
అంతేనా?
3 ఫీట్స్ మాది.
3 ఫీట్స్ పువ్వు మీద కూర్చొని.
3 ఫీట్సా వినాయకుడా?
లోటస్ మీద కూర్చొని సోలం.
ఇండియా టైప్ రా, సోలాపూర్ కాదు, ఇండియా టైప్.
ఇండియా టైపా? గణేషుడా?
ఇవాళ తెస్తాం వినాయకుడిని.
ఇవాళ తెస్తారా?
వీడియో తెస్తావా?
ఆ, ఆ,
అవునా, వీడియో తెస్తావా?
తీస్తారా?
నేను కట్టెలు పడ్డాయి అనుకున్నా. అంటే ఇటు పట్టుకోరా, అటు ఇటు యూజ్ నువ్వేమో.
ఏయ్.
అరే, అవి కట్టెలు
అరే పట్టుకుందిరా, అరే లేపు, కొంచెం కొంచెం వేద్దాం రా.
జర ఆమిట, కట్ట పడిపోతుంది.
అరే పట్టుకోర్రా.
జర ఆగు,
ఎందుకు కొడుతున్నావురా?
అరే ఒకటి ఆ కట్టెను పట్టుకోర్రా. రా, నువ్వు పట్టుకో.
కట్ట చేతిలో పెట్టి గట్ట కొట్టాలంటే.
కాదా అన్న, మట్టి పోయక ముందుకే పట్టుకోమంటారు నువ్వు వాడిని? అది తీసేయి, అది పెట్టద్దు, దొడ్డుది పెట్టాలి.
అసలు వీళ్ళందరికీ
ఏ, ఇంకా అయిపోలే.
అయిపోలే.
ఇంకెంతసేపు చేస్తావు భయ్?
ఇంకోటి ఉంది మళ్ళా.
నువ్వు ఎన్ని అయినాయి ఇప్పటికీ కట్టెలు?
మూడు.
మూడు అయినాయా?
వాడ రెండు, ఈడొకటి.
ఇంకొకటా? ఈ సిమెంట్ ఎడికెళ్ళి?
ఆవురి.
కాదు, ఈ కంకర సిమెంట్ ఎడికెళ్ళి తెచ్చిర్రు మరి?
అక్కడ సైడ్కి వెళ్ళి.
వాళ్ళు ఎవరు ఏమనలే?
ఏమంటారు అన్న, వినాయకుడికి అని చెప్పినాం.
అంతేనా?
ఇచ్చిర్రు.
పోది కంకర పోసి.
పోసే, మొత్తం పోసే.
చాలు చాలు చాలు. రైట్, దీని మికలు ఇది పోస్తే ఇప్పుడు గట్టిగా అవుతుంది.
ఏ, నువ్వు
అరే ఇటు కూడా వేయండి రా మట్టి.
కొట్టనా?
అరే లడ్డు, అరే లడ్డు కుప్పి రా.
నువ్వు అది వద్దు.
బిట్టు, ఇది గట్టిగా పట్టుకో. అరే బిట్టు, మళ్ళీ కంకర పోసి.
అది కట్టలే. అరే కట్టలే.
ఏ ఏడికి పోయారు మీరు?
కట్టెలకి.
ఆ?
కట్టెలకి.
కట్టెలు దొరికినాయా మరి?
ఏ, తడుతుందా? ఏ, పట్టుందా? పట్ట అంటే అయితే సెట్ అయిపోయింది.
కంకర ఏరి, కంకర ఏరి కొంచెం.
అరే
కంకర జర్రా రామ్.
ఆ కంకర ఇట్లేదు.
చాలా ఆపురి, ఆపురి ఆ కంకర.
అంతే.
కంకర.
అరే బిడ్డ, నువ్వేం పని చేయకు, నువ్వు చేస్తే మొత్తం కూలిపోతుంది.
అరే నేనే సగానికి సగం ఇసుకేసిండ్రా.
అందుకే నువ్వేం చేయకని చెప్తున్నా. నేను చేస్తా. మళ్ళీ ఇక్కడ అరే సంచి మొత్తం పట్టుకురా ఇడికి.
ఏ, ఇది ఏడికెళ్ళి తెచ్చిర్రా?
ఆగురా, కట్ట తీసి. అరే, అదే మాకు గది కూడా తీసారు. అది వేరే ఇలాంటిది వేరే. ఏ వద్దురా రే. అరే అంత మళ్ళా వేస్ట్ అవుతుందిరా.
మళ్ళీ
పట్టుకో, నేను చూస్తాను. అరే ఏం కాదులేరా. అరే సేమ్ అయితే ఉండాలిరా. అంకుల్ ఇట్లా సైడ్ పెడితే వేరే
వేరేది పెట్టాలి సన్నది.
ఇప్పుడు చూడు, ఏ
ఏ ఏం చేస్తుర్రా మీరు?
అరే మంచిగా స్ట్రైట్ పట్టుకోరా.
గుడిసె కోసం ఆగ తంటాలు పడుతున్నాం.
తంటాలు పడుతుర్రా?
అరే కొంచెం మూతురా. అరే ఒక రాయి తీసుకో. అది కాదా?
ఏ విజయ్, ఇట్రా.
ఉంది బే.
మళ్ళీ ఇట్లా కావద్దా మాకు?
స్పీడ్ మోషన్ పెట్టి.
అయితే ఒకటేసారి పెట్టి వేయరా. స్పీడ్ మోషన్ పెట్టి. అరే ఫస్ట్ కట్టేయరా కొంచెం. అరే విజయనగరం వచ్చి నాకు సంబంధం లేదు.
పాట అయితే మస్తు వస్తుంది.
ఏ, పాడు.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేముంటది.
ఈడు ఊగుతలేడు, ఊగురా. ఏంది యమసావా?
చూడు.
ఏ కొట్టాలి, కొట్టినాక ఊగది.
కంగారు కంగారు కంగారు. ఏ.
ఇక చాలు ఇక, ఆరని, ఆరితే గట్టిగా అవుతుంది అదే.
పట్టుకోర్రి ఒకడు.
కంకర పోసి.
ఏయ్, ఊపకు.
కంకర తేవాలారా?
మళ్ళీ లూజ్ అవుతుందిరా.
వద్దు. తేరా. అరే, నువ్వు కొడితే గిరిగిరి తిరుగుతావు మళ్ళా. ఈ బస్తాల. ఆడ మనం డస్ట్ చూసినామా? ఇంకో కొంచెం, ఇంకో ఇంత వేసుకొని రాపో.
చెయ్యి, చెయ్యి మరి, ఊగు. చుట్టూ తిరుగురు అట్లా.
అరే, ప్రాసెస్ రా.
ఏయ్, ఎయ్యరా.
అరే, హైట్ కూడా సరిపోదు.
ఎవరు కడితే ఏమున్నది తీరా?
అరే,
ఏ, ఆగది. ఏ, ఆగది, గట్టిది కట్టాలి.